కుదురుకోరు. నేను పట్టమని చెప్పి పోతున్నాడు. నీళ్ళు ఏం లేవు దాంట్లో, ఉబ్బుడే ఉంది. సీమ పడుతుంది మొత్తం నీళ్ళన్నా చేసేటట్టున్నాడే. అదేం కొట్టారు నీ అమ్మ. ఓ రక్తం కారుతూనే ఉంది బాబు. ఈ మొహం వస్తున్నాం అమ్మ. బాబు షీట్ రాస్తాను అది పీకుతాను ఇప్పుడు దాన్ని.
ఏంటి?
బొక్క పెట్టినా, బొక్క పెట్టా ఉంటుంది స్పీడ్ పెట్టా. అదే పై పైన కోసం అయితే వస్తుంది ఈ అమ్మ.
మొత్తం కొయ్యకూడదురా, నరాలు ఉంటాయిరా. ఇటు కూడా ఆడ తెంపకూడదు. ఇలాంటి వాడు కాబట్టి చేస్తేనే వచ్చే తేడా. పై పైన పోతా అన్నాడు ఈడే.
కోసి పని కానీ ఈ అమ్మ ఏళ్ళు చేసిన మరి రక్తం మాత్రం గడగడలాడిచ్చేస్తుంది.
స్మెల్ వచ్చేస్తుంది సో.
తాగుతుంది అంతేగా.
ఉందిరాడా.
ఇన్ని లేయర్లు ఉంటే దీనికి కుండేడ మానద్దు అనుకున్నాం. అవి మానవు, అవి ఉంటే
తాగుతుంది.
కొన్ని నీళ్ళు అందుకోరు.
నువ్వు పిండ అవసరం నొక్కితే చాలు. అది ఇప్పుడే రాదు తమ్ముడు తొక్కుడికి. అది ఇప్పుడే రాదురా తొక్కుడికి.
పెట్ట గుడ్డు పెట్టాలి పిల్లలు చేసాక.
అది ఇప్పుడే తొక్కుడు రాదురా అంటే అరే అమ్మ రక్తం కారిపోతుంది. రక్తం రాని
కారకుండా ఉండదు.
నా కోడి నాశనం చేస్తున్నావు నాకు బంగారు నాకు. తగ్గిసోట్లేదు తమ్ముడు ఇది. అది కుండతం కూడా కారణం ఇదే. కుండతా కారణం. కడు మూసుకుతుంది.
దీనికి కూడా పడితే ఎట్రా?
ఆడు మొన్న ఎడదేయాలి మరి.
వాపు తగ్గిద్దా మరి?
అసలు మెయిన్ లోపలిది పోతే వాపు దాని అంతటికి అది.
తినేసి పెట్టి పక్కన పెట్టరు దాన్ని. వెంకటేష్
పెట్టారు దానికి ఆల్రెడీ. వాసన వస్తుంది, వాసన వస్తున్నాను.
బ్లడ్.
బ్లడ్ అన్న వాసన కదా.
మొన్న ఏ పురుగులు పీకినాను ఏమ్మా ఏమ్మా
నువ్వే బాబు అన్న.
పీకిన అంద నువ్వు.
పురుగులు అంటయ్యా
పొలుకు, ఈ పొలుగు పీకితే తగ్గిద్ది.
పొలం నరాలు ఉంటాయి అంటున్నావు, నా కొడుకు ఎట్ట పడతాడు పొడి చేస్తున్నావు. నీ అనుకుంటున్నా ఇంకా.
నువ్వు లోతుకు పెట్టి అంటున్నావు కిందాకే.
ఏదైనా పురుగు అరే అమ్మ, ఏ ఊరు డాక్టర్ బాబు నువ్వు?
అమ్మల్ని అడిగి చెబుతారు.
నా కొడక నా కొడుకు అన్నావు అని నీ అమ్మ ఇంటికి వచ్చి కేసు పెడతా.
ఏమన్నా గవర్నమెంట్ డాక్టరే అండి సంతకాలు పెట్టించుకుని చేయటానికి? కాదురా ఎరా,
నీ అమ్మ
ఉంటే ఉండదు.
ఉంటే ఉండదు, లేదా లేదు.
నా కొడకలా
ఇంకో డబ్బా నీళ్ళు ఇస్తున్నాను.
ఏమన్నా డబ్బులు ఇస్తున్నావా నాకు?
నేను పోతా సార్.
ఇంకా ఉందిరా.
ఇంకా ఉందా? గుప్ప గుప్ప కోసాను రాత్రి.
ఇది ఏమవుద్దంటే
మళ్ళీ కట్టి తయారైతే
ఎక్కడన్నా నరం మీద కండ పెరుగుద్ది. అట్లా పెరిగింది అనుకో కాలు పోద్ది, ఏలు పోద్ది.
కోడిపుంజు అలాగే కొండతా కారణం అనుకున్నాం, అక్కడి నుంచి వచ్చా కూడా దీనివల్లే. అలా తిరిగిలే పాపం అన్నోళ్ళకి. ఎవరా
అక్కడదే ఏంటన్న ఇది? మనం వేసాం చూడు అప్పుడు.
కాదురా.
ముసునూరు తలకాయ ఎట్టు ఊపుతుంది నెక్కు.
ఏంది?
కాతుండాలి రా వెంకటేష్. ఏదమ్మా అచారు పంపిరానా తోడటానికి మొక్క.
అది ఆ చీర పెద్ద మొక్కటి ఉంటుంది కాదు.
దీన్ని నువ్వు మట్టిలో తిప్పేవా?
మట్టి అంటే ఏంటి?
అప్పుడు నువ్వు మానేదాకా మట్టిలో తిరిగిందా, దాన్ని భగవంతుడు కూడా బాగా చేయలేడు చెబుతున్నా.
నేను కూర్చుంటాను కానీ నువ్వు
కింద కూర్చోవాలి నువ్వు, పైన కూర్చుంటే ఆయన అందదు.
ఊరాడు ఏమందా ఇంకా
చూడు.
కూర్చుని కూర్చుని కాళ్ళు నొప్పులు వస్తుంటే.
రావట్లేదు కదా
కాదు,
ఇప్పుడు ఏడా ఆగిద్ది?
గట్టి గట్టిగా
కట్టాలి అనుకుంది.
ఇదే అండి పైన ఉంది.
రమేష్ గారు కోసుకొచ్చినట్టు అటు నుంచి కోసుకొచ్చాయి కటకట బా.
టౌన్ వీడు అమ్ముకుందా
అటు వీడియో తీస్తాను, బూతులు ఆడుతున్నారా?
పాట పెట్టుకుంటావుగా.
తెలుసు వాడికి మావాడికి
పాట పెట్టుకుంటావు కదా.
మనుషులు కూడా కాదు పడినపోయేవారు డాక్టర్ గారిని.
డాడగారు వద్దు, డాడగారు పేరు పోద్ది.
బా దాన్నే కాపాడింది నేను.
అది కాదు, ఇంకోటి అది ముసలోడు తట్టలేదు కదా, ముసలోడు అయింది అది. అబ్రాస్ పిల్ల చూసావా? అబ్రాస్ పెడది ఇదిగో దాని పక్కన తిరుగుతుంది చూడరా, అది రెండు పిల్లలు ఉంటాయి దాని దగ్గర.
ఇప్పుడు సీడ్ అయిపోయిందిరా,
ఏడ కోడి కళ్ళు మొత్తం.
సొమ్మలోకి వెళ్ళిపోతుంది.
కోడక అనుకున్నాను నీ అమ్మ రక్తం ఆపు.
అట్లా పడితే కొడుకు బొయ్యికిరా దింగ నా కొడుకు బొయ్యికి బాబు అది
ఉందలేరా.
ఏం బొయ్యికి సొట్ట పెట్టాడు కొమ్మదీసి
చూడాలి, అది పొలికిలేను నేను చూస్తున్నా. ఎముకని తెగిద్దా కొత్త బాబు. నీళ్ళు ఇంకో లోటర్ పెట్టాలి.
ఈ బార్పేసానా
వేరే దాంతో
ఇంకోటి
కొట్లే ఎత్తుకన్నా డొక్కిలు చేతులు
ఏమైంది నీ కోళ్ళే కదా చంపేస్తావు కదా తేడా వస్తే అందరినీ.
నా దొరికిస్తుంది.
అది కోడి పిల్లలు చూడు.
ఏమైనా ఎవడు నా కొడక నేనే.
కట్టేసుకోరా.
ఏ నీ అమ్మంది అంగంత కోసి కోసి పాద ఇంకట్టి నేను వేసుకుంటాడా?
చెక్కు చెక్కు లేపేసి
చెక్కు చెక్కు లేపేసి
5 నిమిషాలు నీళ్ళు ఎరుపు రంగులోకి వచ్చేస్తారా?
బాబాయ్ కట్టి కట్టి అవసరం ముందు తర్వాత వెళ్తారు పొద్దున ఎత్తగలను.
వద్దు
రక్తం ఆగాలి,
ఆయింట్మెంట్ అయిపోయినా
రక్తం ఆగాలి తమ్ముడు, రక్తం ఆగి
ఆగిద్దులే పాటరా.
కాపుకోరా నువ్వేంట్రా బాబు.
వేడికొస్తున్నా నీళ్ళు
రక్తం ఏడుగా
ఏరు నీ అమ్మందంగా
ముక్కు పట్ట 2 నిమిషాలు.
అమ్మాయి నా కొడుకు ఎట్లా చెప్పారు ఇది అమ్మందంగా డాక్టర్ ఏంటి ఈడే వస్తాడు
ఏది కట్టుకుంటా?
దాంట్లోనే
షీల్ తీసి నా కొడుకు నువ్వేగా తమ్ముడు.
అవి చిన్న చిన్న ఆన్ల బురద అయ్యి
ఏరా అయ్యా ఏమవుతుందో ఇదేనా మధ్యలో ఏలు మంచి కండ పట్టు ఉంటుంది. ఏరా మధ్యలో
గీతలు.
రాజా నువ్వు బాగుండాలి రా తల్లి. తమ్ముడు మీ ఇంటికాడ మీ ఇంట్లో వేస్తుందండి.
మా ఇంట్లో ప్లేస్ అయితే ఉంది కానీ బురద ఉంటుంది, మరి నీ ఇష్టం. ఎర్ర కూడా ఉంది.
ఇంట్లో ఇంట్లో రాటి మూడు
బురద మొత్తం.
ఇంట్లో అయినా మేమంటే కాళ్ళు లేదు నీకు. ఇంట్లో కోడి నీళ్ళు నీ నీ కోడి నువ్వు ఉంటున్నా ఎలా?
అదే అడుగుతాడు. మీరుంటే ఖాళీ తెనాలి ఇంట్లో ఎవరు ఉంటున్నారు?
ఎడా వాళ్ళు కూడా అంటున్నా అలా కోడిని వేస్తావా? మేమంటానికి వాళ్ళు ఊరుకోవట్లే, మళ్ళీ కోడిని ఒక దాంట్లో ఆడతారు అడుగుకోమ చంపేస్తారు కూడా.
నేను అడిగితే ఏదైనా వేయాలి.
వెళ్ళి అడుగు.
పిచ్చితనంగా ఉందా ఏంటి నేనంటే?
తీసి మళ్ళీ నొక్కు. తీసి మళ్ళీ నొక్కాలి.
ఎవడు అమ్మందా ఇంకా ఏమంటారు నొక్కేది నీ అమ్మ.
నువ్వు ఎంత పని చేసి స్నానం చేసేట వచ్చి నరికేస్తా ఏళ్ళు ఆడికి.
నేను షాప్కి వెళ్ళాలి, నీకేంట్రా?
షాప్కి వెళ్తున్నావా?
నేను 301 వెళ్తానండి. నిద్రపోతుందా?
సోమలాగా వెళ్తున్నారా కోడి?
నిద్రపోతుందా
రక్తం పడాలంటే ఏం పెట్టాలి?
దానికా? బీట్రూట్, క్యారెట్ ఏరా జ్యూస్ తాగి నీళ్ళల్లో.
ఇంకా ఆపే వీడియో ఆపేయమంటావా మరి?
దగ్గర పెట్టగలుగుతా.
అవి ఉన్నాయి. వెళ్తున్నావా?